కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు ఆమె ఇబ్బంది పెట్టచ్చు కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్ లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా మేబీ బికాస్ నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని నాకు కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు అదర కారం రంగు రుచి ఆ చీ కారం పొడి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యొక్క అస్తం ఏమైనా మొన్నటి వరకు అది మొత్తం ఆయన అంది శ్రీనివాస్ రెడ్డి వేం నరేందర్ రెడ్డి వేమంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేమేం మేము తెలుగుదేశంలా కొట్లాడినాము టీఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కొట్లాడినాము కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్ గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు అనే అతన్ని గాని అతను మా ఫ్యామిలీ మెంబర్ వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది వేము నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు అవుతారు వాళ్ళు ముగ్గురు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తం అది మొత్తం ఆయన పొంగులేటి రెడ్డి వేమ నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేమేం మేము తెలుగుదేశంలో కొట్లాడినాము టీఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కొట్లాము కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్ గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కాని మా అమ్మని కాని మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని గాని అతని మా ఫ్యామిలీ మెంబర్ వాడు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులెట్టి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది దీంట్లో వేమ నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు అవుతారు వాళ్ళు ముగ్గురు బాగ్య బాధ్యులు కొండ మురళిని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులెట్టి వేస్తున్నారు నేను క్లియర్గా చెప్తున్నాను సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాషన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి మేము చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రెడ్డి పోలే రోహిత్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు సీఎం ఆఫీస్లో ఉన్నాడు టేక్ మొత్తం అందరి డేటాలు దిద్దాం ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా సుమంత్ది రే ఈ ఎవరు రోహిణ రెడ్డిది ప్లస్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది అంతకు ముందు రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుందా కారం పొడి కొట్టే కారం రంగు రుచి కారం పొడి అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు ఎందుకంటే రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చోండి సుబంధం పిలుచుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తలు సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తలు సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా మరి మా నాన్న పేరు తీసిందనుకోండి ఏ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి మై ఫాదర్ ఈజ్ ఏ రిఫార్మ్ నక్సలైట్ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకుని ముందు కేసెస్ ఉన్నాయి దే ఆర్ ఆల్ ఎక్సిక్యూటెడ్ అన్ని అయిపోయినాయి ఈ కేసెస్ మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండ దొక్కాలే వరంగల్ కొండ మురళి నడవద్దు కొండ బయటకు వస్తే జనాలు వస్తారు ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతూ ఏమొస్తుందండి